ఈ నెల పదమూడు తోటి ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు అయితే ముగిసినాయి. ఎలా ఉందంటారు ఎలక్షన్లో జరిగిన తీరు?
ఎలక్షన్ బ్రహ్మాండంగా జరిగింది. ప్రజలు కష్టాలు కూడా చాలా వరకు పోయినట్టే. వచ్చేది కూటమి.
ఎందువల్ల అంటారు అంత కాన్ఫిడెన్స్గా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి అతను ముఖ్యమంత్రికి పనికిరాడు, వేస్ట్ వేస్ట్ ఫెలో. ముఖ్యమంత్రి వలన ఉపయోగాలు లేవు. ఇప్పుడు కార్మికులకి బేల్దారి పనులకి లేదు, ఇసుక లేదు. మరి పేదవాళ్ళు పాపం అల్లాడుతున్నారు. అందువల్ల అతని మీద విరక్తి పుట్టింది జనాలకు.
అంటే విరక్తి పుట్టిందని మీరు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నేను వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారు అనేది ఆయన ప్రధానంగా చెప్తుంది. మరి ఆయన ఇందులో వాస్తవమే అంటారా? మరి
అది అన్నీ ఒట్టి మాటలండి. అసలు అభివృద్ధి ఏది? ముందు చదువు, తర్వాత ఆరోగ్యం. చదువు లేదు, ఆరోగ్యం లేదు.
అంటే అభివృద్ధి అంటే ఏంటి అసలుకి? ఆయన అభివృద్ధి అంటే ఏంటి అనేది ప్రధానంగా వాళ్ళు అడుగుతున్నారు కదా. నాలుగు రోడ్లు నాలుగు బిల్డింగ్లు కడితేనే అభివృద్ధి కాదు, నలుగురు డబ్బులు వేసినా కూడా అది అభివృద్ధి అంటున్నారు కదండి.
డబ్బులు డబ్బులు ఎవరికి కావాలి? డబ్బులు సంపాదించుకోలేమా? మన పిల్లలు మనం సంపాదించు మనం చదివించుకోలేదా? వాళ్ళ నాన్న సంపాదించ వాళ్ళ నాన్న చదివించలేదు జగన్ని. ఏం అభివృద్ధి? అభివృద్ధి అంటే ఫ్యాక్టరీలు రావాలి, మన పిల్లలు బెంగళూరు చెన్నై వెళ్ళకుండా మన ఆంధ్రప్రదేశ్లోనే మంచి బాగా ఉండాలి. అంతేగాని అభివృద్ధి లేకుండా రోడ్లు, అసలు రోడ్లు బాగున్నాయా? రోడ్లు బా
రో రోడ్లు బాగలేకపోతే ఏమైంది, అసలు పేదలందరూ సంతోషంగా ఉన్నారు, రో పేదలకు అసలు రోడ్లకి సంబంధం ఏంది అంటున్నారు కదండి.
అసలు డబ్బులు వేయటే తప్పండి, చేసిన తప్పు. డబ్బులు వేయటం ఏంది? పిల్లల్ని చదివించుకోలేరా? డబ్బులు ఎందుకు వేయాలి? వాళ్ళు సోమరిపోతులు చేశాడు డబ్బులు.
మరి అదే పని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తామంటున్నారు కదండి. మరి
చంద్రబాబు నాయుడు పరి చంద్రబాబు నాయుడు వల్ల పరిశ్రమలు వస్తాయి, అందరూ కలిసి బాగుంటారు. అంతేగాని
అంటే ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా మన పరిశ్రమల శాఖ మంత్రి అయిన I T మంత్రి గుడివాడ అమర్నాథ్ చెప్తున్నారు కదా, బాగా చదువుకున్న వాళ్ళందరూ బెంగళూరు చెన్నై అంటున్నారు, ఏపీలో ఎవరు ఉండలేదు, ఉన్న వాళ్ళకి మేము ఉద్యోగాలు ఇచ్చాము, రెండు లక్షల ముప్పై నాలుగు వేలు ఉద్యోగాలు ఇచ్చాము అంటున్నారు కదండి. మరి
అవన్నీ ఒట్టి మాటలు. చంద్రబాబు ఇప్పుడు ఐటీసీలో ఎంతమంది జాబ్ చేస్తున్నారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ డెవలప్ చేశాడు, చంద్రబాబు నాయుడు వల్లే.
అవును,
అలాగనే ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ చేయాలని అతని కోరిక. అతని కోరికని నిస్సా నిరాశ చేశాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు మరొక్క ఛాన్స్ ఇస్తారు నాకు అని అంటున్నారు కదా, జరిగే పనే అంటారా?
అవన్నీ ఒట్టి మాటలు. ఛాన్స్ లేదు, వాడు బొందలేదు.
ఏ మరొక ఛాన్స్ ఇచ్చే అవకాశం లేదంటారు, ఎందుకని అంటారు?
లేదు లేదు. ఆ రోజు అంటే ఆ రోజు మోడీ గారు అందరు కలిసి ఉన్నారు. వాళ్ళ నాన్నగారి సెంటిమెంట్తో ఒక్కసారి చూద్దాం ఒక్కసారి చూద్దామని ప్రజలు మోసపోయారు. ఈసారి లేదు, అలాంటిది ఏం లేదు. జగన్ వచ్చే ప్రసక్తే లేదు.
ఇప్పుడు మరొక్క ఛాన్స్ అని అడుగుతున్నారు కదా.
లేదు లేదండి, ఇక బాబు గారు
ఎందుకని అంటారు మీరు? ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే కనుక జరిగేదేంటి, జగన్మోహన్ రెడ్డి వస్తే జరగందేంటి
జగన్ గారు వచ్చారనుకో అంతా బట్టలు అవి సర్దుకుని హైదరాబాద్ వెళ్ళిపోవటం, ఇకేం లేదు, శూన్యం. బాబు వస్తే పరిశ్రమలు వస్తాయి, అంతా బాగుపడతారు.
అంతే అంటారు. ఇక్కడ ఇంకా ముఖ్యంగా చూస్తే కనుక మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, నేను వచ్చిన తర్వాత పేదలకు సంక్షేమ పథకాలు అందించాను, గతంలో ఎవరెవరిని సంక్షేమ పథకాలు నేను ఇచ్చాను అంటున్నారు కదా. మరి
లేదండి, సంక్షేమ పథకాలు ఎవరికి కావాలండి?
సంక్షేమ పథకాలు
ముందు చదువు కావాలి, హాస్పిటల్ కావాలి, విద్య కావాలి. ఎవరి పిల్లలు సంపాదించ ఎవరి పిల్లలు చదివించుకుంటారు.
అంటే చదువు కోసమే కదా నేను ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తున్నాను, బళ్ళు నాడు నేడు అని చెప్పి మార్పులు చేశాను అంటున్నారు కదా.
నాడు లేదు నేడు లేదు, వాడు బొందా లేదు, అవన్నీ ఉట్టి మాటలు. రాజధాని అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, మూడు ముక్కలాట ఆడిచ్చాడు. ఎక్కడ డెవలప్ చేశాడు?
ఎక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం లేదు, మూడు రాజధానులు కాకుండా అడ్డుకుంది చంద్రబాబు నాయుడే అంటున్నారు కదా మళ్ళీ.
లేదు లేదండి, మూడు రాజధానులు వేస్ట్. ఉండే రాజధాని బాగు చేయమని చాలు. అతను ఏమన్నాడు గెలిచే ముందు ఓట్లు ఎప్పుడు మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. మరి మద్యపాన నిషేధం చేశాడా?
చేయలేదు,
చేయలేదు. పోలవరం ప్రాజెక్టు కడతా అన్నాడు, కట్టాడా?
కట్టలేదు.
కట్టలేదు. ఆయన సీఎం నాకు డెబ్బై సీట్లు వస్తాయి, అవి పిచ్చి మాటలు. వస్తే ఒక యాభై వస్తాయేమో, అంతకన్నా ఎక్కువ రావు.
ఏం వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేస్తానని చెబుతున్నారు కదా. మరి
అవన్నీ పిచ్చి కళ్ళు. ఆ బొత్స సత్యనారాయణ గారు చెబుతున్నారులే, అవన్నీ ఒట్టి మాటలు. ప్రమాణ స్వీకారం లేదు, ఏమీ లేదు. బాబు గారే గెలిచేది, మళ్ళా బాబు గారే వస్తారు.
ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణాలు ఏమేమి ఉన్నాయనుకోవచ్చు అంటారు?
జగన్ గారు రావటం రావటం భవనాలు పడేశాడు, అనవసరంగా పడేశాడు భవనాలు.
అవును,
అన్నా క్యాంటీన్ తీసేశాడు. ఏమండి, ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు పెడుతున్నాడు. బ్రాహ్మణ్స్ ఏంది, కుర్రోళ్ళు ఏంది, పనిచేసే వాళ్ళు ఏంది, అందరూ ఐదు రూపాయలకి అన్నం తింటున్నాడు. అది లేకుండా చేశాడుగా. పోనీ వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకోవచ్చుగా, రాజశేఖర్ క్యాంటీన్ పెట్టుకోవచ్చుగా. అది తప్పు కదా అన్నా క్యాంటీన్ తీసేయటం.
అంటే అన్నా క్యాంటీన్లో కూడా అవినీతి చేశాడు చంద్రబాబు నాయుడు అన్నారు కదండి.
ఏం చేయలేదండి, ప్రతిపక్షాలు అంతే మాట్లాడతాయి. అన్నా క్యాంటీన్ ఏం చేయలే.
మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే మీరు ఏం కోరుకుంటున్నారు?
మంచి అభివృద్ధి, పరిశ్రమలు వస్తాయి, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను.
పిల్లల భవిష్యత్తు కోసమే మీరు కోరుకుంటున్నారా ప్రభుత్వాన్ని, లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో కోరుకుంటున్నారా?
ఏ కాదు కాదు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకం కాదు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, పరిశ్రమలు వస్తాయి, వేరే చోటకి మనం వెళ్ళే పని లేదు.
ఏం జగన్మోహన్ రెడ్డి చెప్పేది కూడా పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్తున్నారు కదండి.
అసలు జగన్కి ఎవరండి పరిశ్రమలు రావు. జగన్ వస్తే పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోతాయి, బాబు గారు వస్తే పరిశ్రమలు వస్తాయి, బాగుంటుంది డెవలప్మెంట్.
ఏ వైజాగ్ సమ్మిట్ బిజినెస్ సమ్మిట్ పెట్టి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామన్నారు కదా.
వాళ్ళు అక్కడ ప్లాట్లు కొనుక్కున్నారుగా, ప్లాట్లు బిజినెస్ వ్యాపారం చేసుకోవడానికి, అంత తప్ప ఏం లేదు.
ఏ మళ్ళీ ప్రమాణ స్వీకారం కూడా అక్కడే అంటున్నారు.
వాళ్ళు పిచ్చి కళ్ళకంటున్నారు.
చూడండి, రేపు నాలుగో తారీఖు ఈ టైం కల్లా వచ్చేస్తాం.
నాలుగో తారీఖు అందరూ వెయిట్ చేస్తున్న నాలుగో తారీఖే. మరి నాలుగో తారీఖు కౌంటింగ్ ప్రక్రియ అన్న సక్రమంగా జరిగిద్దంటారా? ఎందుకంటే గడిచిన ఎలక్షన్లు జరిగిన తర్వాత స్టిల్ ఈ రోజు వరకు ఎక్కడో చాట విధ్వంసం, ఎక్కడో చాట గొడవలు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గొడవలు, అసలు ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిస్థితిని అసలుకి?
ఇప్పుడు కేంద్రం సహకరిస్తే, పోలీసు బందోబస్తు చేస్తే కొంతవరకు తగ్గింది. చేస్తారు వాళ్ళు, ఓడిపోతారని విధ్వంసకాండ చేస్తున్నారు, అంతప్ప ఏం లేదు. వాళ్ళకి తెలుసు, జగన్కి కూడా తెలుసు ఈసారి రాము ఓడిపోతామని, ఓడిపోతామని వాళ్ళు అలా చేస్తున్నారు.
అంటే మీ వయసుకి మీరు ఎన్నో ఎలక్షన్లు చూసి ఉండొచ్చు, మరి ఈ ఎలక్షన్లు ఎలా చూడొచ్చు అంటారు? ఇవి అసలు జరిగిన విధ్వంసాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మరీ ఘోరం అండి. ఇలాంటి ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలే, ఇలాంటి ముఖ్యమంత్రిని కూడా నేను చూడలే. ఫస్ట్ ఇప్పుడు ఎంతమంది మారారు ముఖ్యమంత్రులు, ఇలాంటి ముఖ్యమంత్రి ఎవ్వరూ లేరు, ఇతను ఒక్కడే శాడిస్ట్.
శాడిస్ట్ అంటారు. కాదు, ఆయనేమో నేను అసలుకి ప్రతిపక్షాలకు శాడిస్ట్ని, పేదలకు మంచివాడిని అంటున్నాడు కదా,
కాదండి, ఒట్టి మాటలు. శాడిస్ట్ ఇతను. అసలు ముఖ్యమంత్రి పనికిరాడు, పనికిరాడు.
పనికిరాడు అంటారు. ఎందువల్ల అంటారు? మూడు కారణాలు ఏమైనా చెప్పగలరా?
ఇదేనండి మూడు ఆదాలు అన్నాడు. ఏది డెవలప్ చేశాడా? అన్న క్యాంటీన్ తీసేశాడు, పరిశ్రమలు అభివృద్ధి ఏది అసలు? ఇసుక దోపిడీ, ఇసుక వర్షం దోసుకుంటున్నారు, ఏమైనా చేశారా? అక్కడ దాకా ఎందుకండి, మాచర్లో ఆయన రెడ్డి గారు, కింపిలి రెడ్డి గారు, ఆయన బ్యాలెట్ పేపర్ పగలగొట్టి డైరెక్టర్కి వెళ్ళారు. కానీ అధికారులు ఏం చేయలేకపోయారు, పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ
గుర్తు తెలియని వ్యక్తి అని కేసు పెట్టారుగా,
గుర్తు తెలియని వాళ్ళని పెట్టారు. ఇదంతా డ్రామా. సో జగన్ అక్కడ కూర్చున్నాడుగా, ఇదంతా జగన్ గారు అక్కడ కూర్చొని ఆడిస్తున్న ఆట, ఆ బొమ్మాట.
అక్కడ కూర్చొని ఆడిస్తున్నాడు ఆట అంటారు.
అక్కడ కూర్చొని ఆట ఆడిస్తున్నాడు.
ఓకే, మరి తిరిగి వచ్చే పరిస్థితి ఉందంటారా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ?
వస్తాడు, ఎందుకు రాడు, వస్తాడు. ఎందుకంటే నవరత్నాలు అన్నాడుగా, నవరత్న ప్యాలెస్లు ఉన్నాయి, వైజాగ్, బెంగళూరు, హైదరాబాద్ అన్ని చోట్ల ఉన్నాయి. ప్రజలకు తెలుసండి. వాళ్ళ బాబాయిని చంపింది ఎవరు? అతను కాదా? ఒకే కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఎందుకు విడిపోయారు?
ఓకే, అక్క చెల్లెళ్ళందరూ, పేద అక్క చెల్లెళ్ళందరూ నా పక్షానే ఉన్నారు, నేను పేదల పక్షపాతినే అన్నారు కదా మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఆయన పేదల మనిషి, పేదవాడా? ఆయన కాట రూపాయి కూడా లేదా? కోట్లు కోట్లు లాకర్లు ఉన్నాయి. ఆయన పేదవాడండి,
నేను పేదల పక్షపాతిని అంటున్నారు కదా,
అది అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. ఆయన పేదవాడా, పిల్లోడా? అసలు ఆయన ఆయన ప్రధా ఆయన ముఖ్యమంత్రేనా? అసలు ముఖ్యమంత్రి కళ్ళున్నాయా? దోసుకోవటం అంతా తప్ప ఇంకేం లేదు.
అయితే తిరిగి వచ్చే ప్రసక్తే లేదంటారు, ఇక గెలిచే పరిస్థితి ఉందంటారా?
వస్తాడు, రాకుండా అమ్ము, గెలిచే ప్రసక్తే లేదు.
Thank you.